నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్. నారాయణ గారు రచించిన చీకటి నీడ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ 1975లో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. 6 సంవత్సరాల బట్టి అదే పనిగా రామ ఉత్తరాలు రాస్తున్నాడు. మా కోసమని ప్రత్యేకంగా నువ్వు ఎలాగో రావు, గుంటూరు వచ్చినప్పుడైనా నీ పాదధూళితో మా గృహాన్ని పావనం చేయబోయి భగవాన్లు అంటూ. నిజమే, వాడి మాటను అనివార్య కారణాల వలన ఇంతవరకు తోసేయాల్సి వచ్చింది. నేను గుంటూరు వెళ్ళినప్పుడల్లా వాడిని కలుస్తున్న మాట వాస్తవమే గాని వాడికి పెళ్ళై తన సంసారం అంటూ ఒకటి ఏర్పరచుకుని దాన్నే పిల్లలు అనే దీపాలతో వెలిగించుకుంటున్నా నేను వీలు చూసుకుని వాడింటికి వెళ్ళలేకపోయాను అంటే క్షమించరని నేరమే అవ్వచ్చు. వాడు అలాంటి మిత్రుడు మరి. ఈసారి ఎలాగైనా వాడి దగ్గరికి వెళ్ళి రావాలి అనుకున్నాను. అందుకే గుంటూరులో చదువుకుంటున్న మా అమ్మాయి నా కోసరం బెంగపడిందని మా అక్కయ్య రాసిన ఉత్తరాన్ని చూసుకుని 2 గుడ్డల బ్రీఫ్ కేసులో పడేసుకుని బయలుదేరాను. ఎలాగో రామన్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి వాడికి ముందుగా ఉత్తరం కూడా రాయలేదు. అందున మనసులోని కోరిక వాడిని సర్ప్రైజ్ చేయాలని. గుంటూరులో ఓ రోజంతా మా అమ్మాయితో కాలక్షేపం అయింది. ఉన్న 4 రోజులు ఊరు తిరగటంతోనే సరిపోయిందని మా అక్కయ్య విసుక్కుంటున్నా పట్టించుకోకుండా రెండో రోజు మధ్యాహ్నమే భోజనం చేసి రామన్ దగ్గరికి బయలుదేరాను. రామన్ దగ్గరికి వెళ్ళాలి అంటే ముందు తెనాలి వెళ్ళాలి. ఆ పైన వాడు నివసిస్తున్న ఓ పల్లెకు బస్సులో వెళ్ళాలి. అక్కడ వాడు ఓ జిల్లా పరిషత్ స్కూల్లో టీచర్గా ఏడుస్తున్నాడు. నా లెక్క ప్రకారం ఈ ప్రయాణాలన్నీ చేసి వాడి వాకిట్లో 4 గంటలు కొంటానని ఆశించాను. మనం అనుకున్నవన్నీ అయితే ఇంకా చెప్పుకునేటందుకేముంది. సూర్యుడు పడమటి కొండల్లోకి పారిపోతూ చంద్రుడికి తెల్ల జెండా ఎత్తేశాడు కూడా. ఆ పైన తెనాలిలో రామన్ దగ్గరకు నన్ను తీసుకువెళ్లే బస్సు రాత్రి 8 గంటలకు దడదడలాడుతూ వచ్చి ఆగింది. కుస్తీ పడితే గానీ టిక్కెట్టు దొరకలేదు. ఆ పైన సీటు వెనకగా మూలన. ఇంత ఏడ్చి వెంటనే బయలుదేరిందా? ఓహో లేదు, మరేదో బస్సు క్యాన్సిల్ అయిందిట, అందుకని 2 ట్రిప్పులు కలిపి 9 దాటిన తర్వాత రాత్రి 10 గంటలప్పుడు చెట్ల గుబుర్ల మధ్యగా ఉన్న ఆ స్టేజిలో పండు వెన్నెల్లో చేతులు ఊపుకుంటూ దిగాను. రాత్రి 10 గంటలు అనేది ఇలా ఉంటుందని ఆ క్షణం వరకు అనుభవం లేదు. హైదరాబాదులో మంచి సెంటర్లో ఉండే కొంపలో ఉండే నాకు అప్పటి అక్కడి వాతావరణం రాత్రి 12 గంటలప్పుడు కూడా కనపడదు. సరిగ్గా ఆ సమయాన అక్కడికి ఫర్లాంగ్ దూరంలో ఉన్న ఆ గ్రామం కురుస్తున్న తెల్లటి వెన్నెల్లో చచ్చిన మనిషిని శ్మశానానికి మోసుకెళ్లేటందుకు ఓ నల్లటి పెట్టెలో పెట్టినట్టుంది. ఇప్పుడు వెళ్ళి రామాన్ని లేపాలి. ఆయన గారి ధర్మపత్నికి వంట పని అంటగట్టాలి. ఇంతవరకు చూడని ఆమె నా ఈ అర్ధరాత్రి రాకను ఎలా తీసుకుంటుందో.
విసుక్కుంటుందో విచారిస్తుందో ఏమైనా కానీ రామాన్ని కలవబోతున్నాననే సంతోషం ఆమె మీద భయానికి దుప్పటిని కప్పేసింది. రాకరాక వస్తున్న నా ఈ రాకకు వాడు అమితానందాన్ని పొందుతాడనేది ఖాయం. మట్టి రోడ్డు మీద బూట్ల అడుగులు మెత్తగా పడుతున్నాయి. ఊరికి సింహద్వారంలా పెద్ద మర్రి చెట్టు, కాపలాదారుడిలా పక్కనే దేవాలయం, దాని ముందుగా సన్నని బాట. ఊళ్ళో కాలు పెట్టాను. సగం పడిపోయిన మట్టి గోడలతో ఇళ్ళు, ఆ గోడల మీదుగా పూరిపాకలు, గొడ్లు, పేడ, అదో విధమైన వాసన. ముందుకు నడుస్తున్నాను ఆ నరసంచారం లేని వీధిలో. రాత్రి 10 గంటలప్పుడు ఇంటి యజమాని చావగా ఎవరికి వారు దుఃఖంతో ముడుచుకుని పడుకుని ఉన్న కొంపలో తిరుగుతున్నట్లుంది. అదో నయం, అమావాస్య కాదా రోజు. చీకట్లో మిణుకు మిణుకుమంటున్న దీపంలా 4 రోడ్ల కూడలిలో ఓ పెద్ద అరుగు మీద నలుగురు మనుషులు కూర్చుని కనపడ్డారు. నేను వాళ్ల దగ్గరికే నడుస్తున్నట్లుగా అడుగులు వేసి వాళ్ల ముందు చేతులు కట్టుకుని నిలబడ్డట్లుగా నోరు తెరుచుకుని అడిగాను, రామారావు గారు ఇల్లు కావాలి అని. పంతులు గారా? అందులో ఒక అతను ఓ క్షణం తదేకంగా నా వంకే చూసి అడిగాడు. అవును, స్కూల్ టీచరే చెప్పాను. ఆయన నిన్ననే ఈ ఊరు నుంచి వెళ్ళిపోయారు కదండి, బదిలీ అయిపోయింది. ఒక అతను కాస్త ముందు కొంగుతూ అన్నాడు. మీకు తెలీదా అన్నాడు. అరే నిజమా? రామాన్ని చూడబోతున్నాను అనే ఆనందమంతా ఒక్క క్షణంలో ఆవిరైపోగా ఓడలంతా ఎండి బీటలు వారిపోయింది. ఇదెక్కడ నిజం? ఏ ఊరు వేశారు అడిగాను. వాళ్ళు చెప్పారు, అక్కడికి 10 మైళ్ళ దూరంలో మరేదో ఊరు. తలెత్తితే ఆకాశం మీద చంద్రుడు అందంగా కనిపిస్తున్నాడే కానీ ఆయన గారు కురిపిస్తున్న మంచు మాత్రం నా గుండెల్ని చుట్టి మెలిపెడుతోంది. ఇంత రాత్రిపూట ఇప్పుడెక్కడికి వెళ్ళాలి? ఎంత వెన్నెలున్నా రాత్రి రాత్రే భయం భయమే నాకు. కానీ నాకు తెలియని ఈ ప్రదేశంలో ఈ రాత్రిపూట నేనేం చేయాలి? ఇదే ఏదో బస్తీ అయి ఉన్నట్లయితే ఇంతగా ఆలోచించాల్సిన అవసరం ఉండేది కాదు. 10 రూపాయలు నావి కావు అనుకుంటే డన్లప్ పిల్లప్ పరుపు, పైన ఫ్యాను, మళ్ళీ మాట్లాడితే స్నానానికి వేడి నీళ్లు, విందు భోజనం. తటపటాయిస్తూ అలాంటిది ఉండదని ఖచ్చితంగా తెలిసి ఈ ఊళ్ళో హోటల్ కానీ ఏమైనా ఉందా అని అడిగాను వాళ్ళనే. అందులో ఒక అతను మొరటగా నవ్వి, మీదే ఊరు పంతులు గారు అన్నాడు. ఉంటున్నది హైదరాబాదు, ప్రస్తుతం వచ్చింది గుంటూరు నుండి చెప్పాను. ఇక్కడెక్కడా హోటల్ లేదండి. పెద్దగా నవ్వాడు. ఎక్కడికైనా వెళ్దామన్నా బస్సు కూడా లేదు అన్నాడు. మరి ఏం చేయమంటారు అన్నట్లుగా వాళ్ల వంకే నిస్సహాయంగా చూశాను. మునుసుపు గారింటికి వెళ్ళండి ఒక అతను చెప్పాడు.
ఆయనే ఒక చాపిస్తారు, కాసిన మజ్జిగ చొక్కేస్తారు. 4 ఏళ్లు ఆయన గారింట్లో ఉన్న పంతులు గారికి మీరు స్నేహితులాయే అన్నాడు. వారిల్లు ఎటో చూపిస్తారా? ఆ సమయంలో వాళ్ల సలహాను పాటించడం కంటే నేను చేయగలిగింది మాత్రమే ఉంది. అందులో చిన్నవాడుగా ఉన్నవాడు లేచి నించున్నాడు చేతికర్రతో. నా వెంట రండి అన్నాడు. చీకటి దారి, చుట్టూ ఎడారిలో ఉంది ఆ క్షణాన నా పరిస్థితి. ముందుగా నా రాకను వాడికి తెలియపరచనందుకు నా మీద నాకే కోపం వచ్చింది. ఎంత పిచ్చి పని చేశాను అనుకున్నాను. ఎంత విసుక్కున్నా కోపగించుకున్నా నీళ్ల బయటపడ్డ చేపలా గిలగిల్లాడటం మించి చేయగలిగిందేముంది గనుక. పెద్ద మండువా ఇల్లు, ఇంటి ముందంతా ఖాళీ స్థలం. ఇంటి ముందు వాకిటికి అటు ఇటు పెద్ద అరుగులు, చూరు కిందగా అరుగు మీదగా పెద్ద బెంచి వేసింది. నన్ను వెంట పెట్టుకొచ్చిన మనిషి ఆ ఇంటి తలుపు తట్టాడు. తలుపు తీసింది సాక్షాత్తు మునసబు గారే. లేకపోతే ఆ నిలువెత్తు విగ్రహం ఇంకెవరిదై ఉంటుంది? ఈయన వెళ్ళిపోయిన పంతులు గారికి స్నేహితులట, ఆయన వెళ్ళిపోయిన సంగతి తెలియకొచ్చారట చెప్పాడు నాతో వచ్చిన వ్యక్తి. ఆయన సింహం నోరు లాంటి ఆ వాకిటి నుండి బయటకొచ్చారు. నన్ను ఎగాదిగా ఒక క్షణం చూసి ఏ ఊరు నుండి వచ్చారు అన్నాడు. అతని కంఠానికి నేను ఉలిక్కి పడ్డాను. రాక్షసుడు ముందు నిలబడ్డ మనిషిలాగే అయ్యాను. మాది హైదరాబాదు, ప్రస్తుతం గుంటూరు నుండి వచ్చాను. ఇది రెండోసారి పెట్టిన రికార్డు. అలా కూర్చో అన్నారు ఆయన నన్ను. నాలాంటి ఆఫీసర్ని ఏకవచనంలో ఆజ్ఞాపించినా ఆయన వయసుకు పెద్దరికాన్ని ఇస్తున్నట్లుగా భావించి తల ఒగ్గాను. నాకు ఇల్లు చూపించడానికి వచ్చిన అతను వెళ్ళిపోయాడు. నేను బెంచి మీద కూర్చున్నాను. ఈయన కంఠానికి పాలేరు కాబోలు లేచొచ్చి దూరంగా నిలబడ్డాడు. అరే, ఈయన గారికి కాళ్ళు కడుక్కోటానికి నీళ్లిచ్చి వంట ఏర్పాట్లు చేయించు అన్నాడాయన. అబ్బబ్బే వద్దండి, నేను ఇప్పుడేం తినను, తెనాల్లోనే అన్నీ అయిపోయాయి. కాస్త చోటు చూపించి ఓ చిరుచాప పడేస్తే ఈ రాత్రికి కళ్ళు మూసుకుని తెల్లవారుతూనే వెళ్ళిపోతాను. వాడిక్కడ లేడని నాకు తెలియదు, తెలిస్తే ఇలాంటి ఇబ్బందుల్లో ఇరుక్కునేవాణ్ణి కాదు అన్నాడు. పర్వాలేదులే కూర్చో. అరే ఓ గ్లాసు నిండా మజ్జిగ తీసుకురారా అన్నాడు. నేను మౌనం వహించాను. భోజనానికైతే మొహమాట పడ్డమాట వాస్తవమే గాని ఒకవైపు నుంచి మండుకొస్తున్న ఆకలిని ఈ మజ్జిగతోనైనా చల్లార్చక తప్పదు. ఏం చేస్తుంటావు హైదరాబాదులో అడిగాడు. చెప్పాను, ఉద్యోగము జీతము కూడా కావాలని. ఆ తర్వాత ఆయనతో మాట్లాడిన 1-2 గంటల్లో ఎప్పుడు నన్ను ఆయన నీవు అనలేదు, మీరు అనే మర్యాదగా మాట్లాడాడు. మీరు స్నేహితులా అడిగాడు. ప్రాణ స్నేహితులం అన్నాను నొక్కి పలుకుతూ. ఆయన నవ్వాడు. ఎందుకు నవ్వాడో తర్వాత 10 నిమిషాలకు కానీ నాకు అవగతం కాలేదు. ప్రాణ స్నేహితులు ఎప్పుడూ మీ గౌరవాన్ని పెంచేవాళ్లే అయి ఉండాలి కానీ అలాంటి అల్లాటప్పగాళ్లతో కాదు అన్నాడు. అప్పుడే పాలేరు తెచ్చి పక్కన పెట్టిన తోలు సంచిలో నుంచి పొగాకు కాడ బయటకు తీసి చుట్ట చుట్టుకునేందుకు గాను తుంచుకుంటూ, క్షమించాలి, ఆయన మాట్లాడిన తీరు కంఠము నా మనసుకు కష్టాన్ని కలిగించింది. ఆవేశాన్ని నిగ్రహించుకున్నాను. మనసున్నది చూశావు, కోతిలాంటిది. అందులో వయసులో ఉన్నదైతే ఇక చెప్పుకోవలసిందేముంది? మనిషి మంచివాడే కాదనను. ఒక్క మాట, ఇంత అర్ధాంతరంగా మీ ప్రాణ స్నేహితుడు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవటానికి కారణం ఎవరో తెలుసా అన్నాడు. నాకేమీ తెలియదు గనక ఆయన మొహంలోకే చూస్తూ ఉండిపోయాను. కారణం నేనే అంటూ ఆయన ఫెళ్ళున నవ్వాడు. నాకు విభ్రాంతి కలిగించింది ఆయన మాట. మీరు నన్ను పాము అనండి, నాకు అభ్యంతరం లేదు. పాము పగ పట్టనంత వరకు చాలా మంచిదే. పగ కూడా ఎప్పుడు పడుతుందో తెలుసా? తన జోలికొస్తేనే. నాకు తెలిసినంతవరకు రామం సాధు జంతువు. అలాంటి రామం రాజకీయ దురంధరుడు లాంటి మునసబు జోలికి, మరొక మాటల్లో చెప్పాలంటే ఆ ఊరికి రాజులాంటి ఆయన జోలికి ఓ ఈగలాంటి బడిపంతులు వెళ్ళటమా? అసంభవంగాక అసంభవం అనిపించింది. నా మనసు ఆయన మాటల్ని నమ్మొద్దంటోంది. కానీ పూర్తి వివరాలు తెలుసుకుందే ఎటూ నిర్ణయించుకోవటం కష్టం. మజ్జిగొచ్చింది. అంతకుముందే తెల్లటి ఇత్తడి చెంబుతో అక్కడుంచిన నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కుని మజ్జిగ తాగాను. జేబు రుమాలతో మూతి తుడుచుకుంటూ ఉండగా, ఇక పడుకోండి పంతులు గారు, ఎప్పుడనగా బయలుదేరారు అంటూ అంత విగ్రహమూ లేచింది. చుట్టను చివర పీలుపు పీలుస్తున్నట్లుగా పొగను గుప్పు గుప్పున వదులుతూ. క్షమించాలి, రామం చేసిన తప్పేమిటో తెలుసుకోవాలని నాకు ఆత్రంగా ఉంది అన్నాను కొద్దిగా ముందుకు వంగి. ఆయన లోపలికి వెళ్లేందుకు ఒక్క అడుగు వేసిన వాడల్లా నా మాటకు ఆగి వెనక్కు తిరిగాడు. ఆ గుడ్డి వెన్నెల వెలుగులో ఆయన నా కళ్ళల్లోకి తీక్షణంగా చూస్తున్నట్లే అనిపించింది. ఆ చూస్తున్న తీరు నాకు కాస్త కలవరపాటునే కలిగించింది. లేనిపోయింది, అసలు ఈ విషయం ఎందుకెత్తానా అని ఒక్క క్షణం అనుకున్న మాట నిజమే. అయినా ఆయన్ను అంతగా తల్లకిందులు చేసిన వాడు చేసిన ఆ ఘోరమైన తప్పిదాన్ని తెలుసుకోకుండా ఉండలేను. మునసబు కంఠము కంచు గంటలా మోగింది. పెళ్ళయింది, పిల్లలున్నారు, చేస్తున్న ఉద్యోగం మాస్టర్ గిరి. నలుగురికి ఇంత బుద్ధి జ్ఞానం చెప్పాల్సిన వాడు, కడుపుకు కావలసిన నాలుగు రూకల కోసరం నలుగురు తలల్లోనూ నాలుకలా మెలగాల్సిన వాడు. అటువంటి వాడు నిప్పుతో చెలగాట వాడతాడా? వచ్చిన వయస్సు మనిషి మనసును పెంచేదిలా ఉండాలి. చిన్నది దానికేం తెలుసు? అందమైన ఆడది కనపడితే చాలు నాశనం చేయాలనుకోవటమే. సరోజ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని చదువు చెప్తున్నాననే మిష పెట్టి వల విసరటమే, దాని జీవితాన్ని ఆర్పేయాలనుకోవటమే అన్నాడు కోపంగా. నేను భయం భయంగా అడిగాను, సరోజ ఎవరండి? నా కూతురు. మరుక్షణం ఆయన నా ముందు లేడు. ఆయన వెళ్ళిన తర్వాత అరక్షణం కూడా ఆ ఇంటి సింహద్వారం తెరచలేదు.
తర్వాత పాలేరు చాప ఎప్పుడు పరిచాడో తెలియదు. దాని మీద ఓ పెద్ద తివాచి ఎప్పుడు వేశాడో తెలీదు. అలాగే మౌనంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయాను అక్కడే. ఎక్కడో కుక్కల అరుపులు నన్ను మేల్కొలిపాయి. జావలా జారిపోతూ ఆ తివాచీ మీద కొరిగిపోయాను. ఇదెక్కడి ఘోరం! రామం ఇంత నీచానికి దిగజారాడా? అందున పెళ్ళై, ఆ పైన తండ్రై, 10 మంది పిల్లలకు గురువై. ఇది నమ్మతగ్గ విషయమేనా? ఏమో. తెల్లటి వెన్నెల పుచ్చ పువ్వులా ఉంది. వెన్నెలంటే నాకెంతో ఇష్టం. కానీ ఆ క్షణాన ఆ వెన్నెల కిరణాలే అగ్నిశిఖల్లా చుట్టుముట్టి నా ఒళ్ళంతా మంటలు రేపుతున్నాయి. నాకు అశాంతి కలిగిస్తున్నాయి, అలజడి కలిగిస్తున్నాయి. నిద్ర రావటం లేదు, కళ్ళు మంటలు పుడుతున్నాయి. చిరాకుగా అటు ఇటు ఊరికనే పొరలాడుతున్నాను. అసలు ఇక్కడికి రాకుండా ఉంటే, రామాన్ని చూడాలని అనుకోకుండా ఉన్నట్లయితే. రాము, ఎందుకు ఇలా మారిపోయావురా నువ్వు? ఎందుకు ఇలా దిగజారిపోయావురా నీవు? దగ్గరలో ఏదో అలికిడి, ఎవరో నడుస్తున్న చప్పుడు, సన్నని మెత్తని అడుగులు. కళ్ళు తెరిచి తలెత్తి నలువైపులా పరిశీలిస్తే నిజమే, ఓ స్త్రీ. ఇంత రాత్రి సమయంలో ఒంటరిగా ఇక్కడికి వచ్చిన ఆమె నాకు విభ్రాంతిని కలిగించింది. ఎవరేమే? ఉలిక్కి పడుతున్నట్లుగా లేచి కూర్చుని కళ్ళు రెపరెపలాడిస్తూ చూస్తున్నాను. ఆమె వచ్చి ఎదురుగ్గా నిలబడింది. నేను సరోజనండి అంది. ఆ అమ్మాయి సన్నగా పొడవుగా ఎర్రగా ఉంది. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ అమ్మాయి ముఖంలోకి చూస్తూ ఉండిపోయాను. తెల్లవారిన తర్వాత మీరు మాస్టర్ దగ్గరికి వెళ్తారా అడిగింది. వెళ్తాను. అయితే ఈ ఉత్తరం ఆయనకిస్తారా అంటూ మడతపెట్టిన కాగితాన్ని నాకు అందించింది. తడబడటం నా వంతే అయ్యింది. అలాగే చెప్పాను. ఆ కాగితాన్ని నా చేతిలో ఉంచి ఒక్క క్షణం కూడా ఉండలేదు ఆ అమ్మాయి అక్కడ. వడివడిగా అడుగులు వేసుకుంటూ వెన్నెల్లో జలతారులా మెరుస్తూ అరుగు చివరికి వెళ్ళి పక్కవాకిలి వైపుకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తలుపు కిర్రుమన్న చప్పుడు. మునసుబు నిలువెత్తు విగ్రహం నా కళ్ల ముందు నిలబడింది. ఆయన చెప్పిందంతా నిజమా? లేకపోతే ఈ అమ్మాయికి ఇప్పుడు రామానికి ఉత్తరం రాయాల్సిన అవసరమే ఉంది? నిజంగానే వాళ్ళిద్దరికీ ఇక ఊహించలేకపోయాను. వాడి ఉద్యోగానికి చెడ్డ పేరు తెచ్చేవాడు ఇంత నీచానికైనా దిగజారగలడు అనిపించింది. నాకు ఆత్మీయుడైన రామం జీవితంలో అంతగా చెడిపోవటం నిజంగా నేను సహించలేని విషయమే. చలి జివ్వున నారాల్ని రామాన్ని గురించిన బాధలాగానే లాగుతున్నది. తిరిగి తెల్లవారేటంతవరకు అంతవరకు పట్టిన కలత నిద్ర కూడా పట్టలేదు. బిక్కు బిక్కుమంటూ మానసికంగా ఓడిపోయి మీద మీదకొస్తున్న చలికి భయపడుతున్నట్లుగా ముడుచుకుని పడుకున్నాను.
మునుసుపు గారింటి నుండి బయటపడి సన్నటి ఇరుకు రోడ్లను దాటుకుంటూ ట్రంక్ రోడ్డు ఎక్కేటప్పటికి 7:30 అయ్యింది. అప్పటికే సూర్యుడు తనలోని ఎర్రదనాన్ని తగ్గించుకుని కరకుదనాన్ని పెంచుకుంటున్నాడు. వెళ్ళి బస్సు కోసం సత్రం ముందున్న మర్రి చెట్టు కింద 10 నిమిషాలు నించోవలసి వచ్చింది. సత్రం ముందు బావి పక్కగా ఉన్న రొచ్చు నాలో ఆ ఊరి మీద పేరుకున్న అసహ్యంలాగా ఉంది. ఎండిన మర్రి చెట్టు ఆకులు నేల మీదంతా రామం మీద ఆలోచనలు ఆవరించి గజిబిజిగా ఉన్నాయి. దూరంగా బస్సును చూస్తూనే అశాంతి నిలయానికి దూరమైపోవచ్చన్నంత ఆనందం కలిగింది. బయలుదేరే ముందు మునుసుపుకి ఎదురుగ్గా కూర్చుని పాలేరు తెచ్చిచ్చిన పెద్ద గ్లాసుడు కాఫీని తాగాను. డికాక్షన్ కంటే చిక్కటి పాలే ఎక్కువై అదో విధమైన వెగటేస్తూ ఉండగా నేను ఇబ్బందిగా తాగుతూ ఉండగా, చూడండి పంతులు గారు, మీ స్నేహితుణ్ణి కాస్త జాగ్రత్తగా మసులుకోమనండి. పొరపాట్లు ప్రతి వాళ్ళు చేస్తారు. చేసిన వాటిని సరిదిద్దుకోవటంలోనే మనిషి గొప్పతనం ఉంది. నేను చెప్పానని చెప్పండి అన్నాడు. రామాన్ని చూసేటంతవరకు ఆయన మాటలు నన్ను నాలా ఉండనేలేదు. మనసంతా చికాకు, కోపం, అసహ్యం, దిగులు, భయం. ఇది అని ప్రత్యేకంగా చెప్పలేను. అదో విధమైన అర్థం కాని తపన. సరిగ్గా 9 గంటలకు రామం నన్ను చూస్తూనే పరిగెత్తుకుంటూ వచ్చి మీద పడి కౌగలించుకున్నంత పనిచేశాడు. ఆహా, ఈరోజు ఎంత సుదినం, ఎంత మంచి రోజు అన్నాడు. ఆ క్షణాన వాడి కళ్ళల్లో నీళ్లు కూడా తిరుగుతున్నట్టే అనిపించింది. అవి ఆనంద బాష్పాలని నాకు తెలుసు. రారా సత్యం, ఎంత హాయిగా ఉందో తెలుసా ఈ క్షణాన నా మనసు. నేను చెప్పలేను రా నా ఆనందాన్ని. రారా, ఓయ్ శారదా, ఇలా రాబోయ్, ఎవరొచ్చారో చూడు, మా సత్యం, మా సత్యం వచ్చాడోయ్ పెద్దగా రోడ్డు మీద నుండి అరవసాగాడు రాము. నేను వాడి చేతిని చాలా ఆప్యాయంగా పట్టుకుని నడుస్తున్నాను. ఆ క్షణాన వాడి కళ్ళల్లో వెలుగుతున్న సంతోషం నాకు గర్వకారణమే అవుతున్నది. నిజంగా మిత్రుడంటే వాడే. చూరు కిందగా తల వంచుకుని లోపలికి వెళ్ళాను. రామానికి సరైన జోడిని అనిపించేలా ఉన్న శారద నవ్వుతూ ఎదురొచ్చింది. నమస్కారం అన్నయ్య గారు, మీ మిత్రుడి గృహాన్ని ఈనాటికి మీ రాకతో పావనం చేశారు. రండి రండి, చాలా సంతోషం ఆహ్వానించింది నన్ను. ఆమె మాట తీరు, ఆమె ఎవరో ఎప్పుడు చూడని కొత్త వ్యక్తిలా అనిపించలేదు నాకు. దానికి కారణం రాము. అంతకు మించి వాడికి నాకు ఉన్న అనుబంధం. నా గురించి ఎంతగా చెప్పాడో ఆమెకు వాడు. నాకు చాలా ఆనందంగానే ఉంది ఈనాటి ఈ రాక అన్నాను, మనసంతా ఎంతో హాయిగా ఉన్నట్లు అనిపించగా. అవును, నేను ఇక్కడున్నానని ఎవరు చెప్పారు నీకు? రామం కుతూహలంగా నా మొహంలోకి చూస్తూ అడిగాడు. వాడి ప్రశ్న నన్ను ఆనంద శిఖరాల మీద నుండి ఒక్క కుదుపు కుదిపి పాతాళంలోకి త్రోసేసింది. రాత్రి గుర్తుకొచ్చింది, మునుసుపు గుర్తుకొచ్చాడు, ఆయన మాటలు గుర్తొచ్చాయి. ఆయన మాటల్లో రామం మీద రంగరించిన అసహ్యం గుర్తుకొచ్చింది.
మనసంతా క్షణంలో గజిబిజి అయిపోయి బాధతో తడిసి ముద్దయింది. రాత్రి మీ పాత ఊళ్ళో మునసబుకు అతిథిగా గడిపాను, పేలవంగా నవ్వుతూ అన్నాను. నా మాట వింటూనే ముడుచుకుపోయిన వాడి మొహం నా గుండెల్లో ముళ్ళులాగే గుచ్చుకుంది. నన్నింకా తిడుతూనే ఉన్నాడా అన్నాడు బాధగా రాము. శారద అక్కడ ఉండలేనట్లుగా, మా మాటలు వినలేనట్లుగా వెనక్కు తిరిగి బరువుగా అడుగులు వేస్తూ నా గుండె మీద మరొక దెబ్బ కొట్టింది. నేను అసలే సెన్సిటివ్ని, శారద ఎంతగా బాధపడుతున్నదో. అరే సత్యం, లోకులు కాకులురా, ఇదిగో తోక అంటే అదిగో పులి అనే బాపతు. లక్ష మంది లక్ష అనుకుంటారు. ఒకటి చూసి ఇంకేదో ఊహించుకుని మరేదో చెప్పుకుంటారు. కనుక అవన్నీ మర్చిపో. నిజం కానప్పుడు నమ్మవలసింది బాధపడాల్సింది ఏమీ లేదు. ఆ వెధవ గొడవంతా పోనీలే గాని కూర్చోరా పండు. ఓయ్ శారదా, కాఫీ కలుపు ముందు. ముందు కాఫీ, తర్వాత టిఫిన్. వాడు బస్తీ వాడే, పెద్ద ఆఫీసర్. పెద్ద బిందె నిండా కాఫీ కలిపి అట్ట పెడితే నోరు తెరిచినప్పుడల్లా ఓ గ్లాసుడు పోస్తూ ఉండొచ్చు. అదిరా నాన్న, చూశావు, నేను బాధపడటం లేదు, బాధపడాల్సిన అవసరం నాకు లేదు. దైవ సాక్షిగా చెప్తున్నాను, నాకు అలాంటి దురుద్దేశం ఎన్నడూ కలగలేదు. ఆ అమ్మాయిని కోరుకోనూ లేదు. సరోజను నా చెల్లెలు అనుకున్నానురా, నా చెల్లెలురా అమ్మాయి అన్నాడు ఆవేశంగా రాము. తడుస్తున్న కళ్లతో సిన్సియర్గా చెప్తున్న వాడి మాటలు వింటూ ఉంటే వాణ్ణి నమ్మకుండా ఎలా ఉండాలో నాకు అర్థం కాలేదు. అందుకే సో ఫర్గెట్ that, మర్చిపో, ఆ ఊరిని మర్చిపో, ఆ మనుషుల్ని మర్చిపో, ఆ అమ్మాయిని మర్చిపో, అదంతా ఓ పీడకలనుకో అనునయంగా అన్నాను. జేబులో నుంచి అర్ధరాత్రి వెన్నెల్లో సరోజ వచ్చిచ్చిన కాగితాన్ని బయటికి తీస్తూ. ఒక్కసారి శారద లోపలికి వెళ్ళిందో లేదో అన్నట్లుగా తొంగి చూసి, సరోజ నీకు ఉత్తరం ఇచ్చిందిరా అన్నాను. ఏం రాసింది? నిర్లిప్తంగా అడిగాడు. ఏమో చూడు. వాడు కాగితం అందుకుని మడత విప్పాడు. వాడి చేతి వేళ్లు వణకటం గమనించాను. వాడి కళ్ళు ఆదురుదాగా ఆ ఉత్తరంలోని అక్షరాల వెంట పరిగెత్తడము గమనించాను. ఒక్క క్షణంలో వాడి కళ్ళు పెద్దవై ఆ పైన తెల్లని మల్లెల్లా నవ్వై కూడా. నువ్వు చదవరా సత్యం, నవ్వుతూ నా చేతికి తిరిగిచ్చాడు. అవసరమా? ఇందులో రహస్యాలేం లేవురా, గోడలెగరేసి నవ్వాడు. శారదా ఇట్రా, సరోజ ఉత్తరం రాసింది, పెద్దగా పిలిచాడు. క్షణం సంశయించినా చదవటానికే నిర్ణయించుకున్నాను. మాస్టారు, నా మూలకంగా మీకెంత అపవాదు, నన్ను మన్నించరు? సరోజ అని ఉంది ఆ ఉత్తరంలో. టిఫిన్ తినటం అయింది. ఆ పైన మళ్ళీ కాఫీ. శారద సరదాగా ఉంది. భర్తకు మిత్రుణ్ణై అంతకుముందు ఎన్నడూ చూడని నన్ను ఎంతో ఆదరంగా గౌరవంగా చూస్తోంది, కొత్తదనం లేకుండా. వంటింట్లో కూర్చుని నంగి నంగిగా మాట్లాడకుండా నేను ఆ ఇంట్లో కొత్తవాడిలా ఇబ్బంది పడకుండా ప్రవర్తిస్తోంది. పిల్లలిద్దరూ దీపాలే. 10 గంటలవుతూ ఉండగా రామం బట్టలు మార్చుకుంటూ, కొత్త కదా, ఒక్కసారి స్కూలుకు వెళ్ళి హెడ్ మాస్టర్ గారికి కనపడి 2 క్లాసులు తీసుకుని వస్తాను. ఇదిగో ఈ పుస్తకాలు చదువుకుంటూ కూర్చో అంటూ పాత మ్యాగజైన్ల కట్టను ఒకదాన్ని నా ముందు పడేశాడు. నేను మధ్యాహ్నం వెళ్తాను, 1 గంటకల్లా వచ్చేసాయి అన్నాను. అసలు అన్నీ కలిసొచ్చి రాత్రి వాణ్ణి చూడటం తటస్థించినట్లయితే ఈ పాటికే బయలుదేరి ఉండేవాణ్ణి. రాము శారద ఇద్దరు ఒక్కసారి గయ్యం లేచారు. కాదంటే కాదని మొండిగా తల అడ్డంగా ఊపారు. నా ఇబ్బందులన్నింటినీ నేను ఏకరువు పెట్టుకోక తప్పలేదు. ఈసారి మంగళగిరి వెళ్ళి మా నాన్న చనిపోతూ నాకిచ్చిన 2 ఎకరాల పొలం సంగతి చూడాల్సిన అవసరం ఉంది. 2 ఏళ్ల బట్టి సరిగ్గా పండి చావటం లేదంటున్నాడు రైతు. నేను వెళ్ళటం వల్ల వాడు పండటం లేదంటున్న పొలంలో కొత్తగా మరింత ఎక్కువగా పండేదేమి లేకపోయినా అదో తృప్తి. నా కారణాల లిస్టుతో వాళ్ళని అంగీకరింపచేయటం నాకు కాస్త కష్టతరమైన పని అయింది. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా 2 రోజులు ఉంటానని మాటిచ్చాను. అంతేకాకుండా సకుటుంబంగా కూడా వస్తానని వాగ్దానం చేశాను. పైపెచ్చు ఎండాకాలం సెలవుల్లో వాళ్లే గనకొస్తే నేను వారం రోజులు సెలవు పెట్టి అందరం కలిసి హైదరాబాదును అన్ని వైపులా చూడొచ్చని కూడా ఆహ్వానించాను వాళ్లను. రాము 1 గంట కల్లా వస్తానంటూ స్కూలుకు వెళ్ళాడు. పిల్లలతో కాసేపు మాటలు చెప్తూ కూర్చున్నాను. రామం ఇచ్చిన పాత పుస్తకాలు తిరగేస్తూ కాసేపు కాలక్షేపం చేశాను. కొంచెంసేపు అలా రోడ్డు మీద తిరిగొద్దామా అనిపించింది నాకు. శారద వంటింట్లో నుంచి వచ్చింది. రాత్రి మీ మిత్రుణ్ణి గురించి ఆ మునసబు ఏమన్నాడు అన్నయ్య గారు అంది. ఆమె ముఖంలో బాధ స్పష్టంగా ప్రతిబింబిస్తోంది. నా మనసుకు కష్టంగానే ఉంది. పోనీ అమ్మా, రామం ఎలాంటి వాడో నాకు తెలుసు. ఇప్పుడు కాదు కదా, ఎప్పుడూ అలా ప్రవర్తించవాడు. ఆ మునసబు మాటల్ని ఎవడు నమ్ముతాడు? ఏ పాపము ఎరగని సరోజ కూడా ఎంతగా బాధపడుతున్నదో ఆమె రాసిన ఉత్తరమే స్పష్టం చేస్తోంది. ఎలాగూ ప్రదేశం మారారు గనక దాన్నంతా ఓ చెడు కాలంలా భావించి మర్చిపోవటమే ఉత్తమం ఊరడించినట్టుగా అన్నాను. నిజమే అన్నయ్య గారు అంది. ఆమె గొంతులోని విచారపు జీర నన్ను వివసుణ్ణి చేసింది. ఒక్క క్షణం సంశయించాను. రామం మీద నీకేమైనా అనుమానంగా ఉందమ్మా అన్నాను చిన్నగా. చచ్చా, చాలా త్వర త్వరగా అంది. దేవుడు లాంటి మనిషి ఆయన, ఆయన మీద అనుమానం ఏమిటి నొచ్చుకుంటున్నట్లే అంది. మరి నిజమేంటి? కొద్ది క్షణాలు మా నడుమ నిశ్శబ్దం రాజ్యం చేసింది. అన్నయ్య గారు, ఒక్కొక్కసారి కొన్ని నిజాలను మనం మనసులో ఉంచుకోను లేము, బయటకు కక్కను లేము. అలాంటి దానితోనే నేను ఇప్పుడు గిలగిల కొట్టుకు చస్తున్నాను. ఎవ్వరికి చెప్పుకోలేని నిజం. నన్ను క్షమిస్తానంటే మరొకరి ముందు, ముఖ్యంగా మీ మిత్రుడు ముందు నోరు జారను అంటే చెప్తాను. చిన్నగా లోతైన బావిలో నుండి మాట్లాడినట్టుగా అంది. ఉత్సుకతతో ఆమె మొహంలోకి చూడసాగాను.
ఈ గొడవకు అంతటికీ కారణం నేను అంది. అదేమిటమ్మా? నోరు తెరుచుకుని ఆశ్చర్యపోవటం నా వంతే అయ్యింది. మరేం చేయమంటారు చెప్పండి అన్నయ్య. అసలే పల్లెటూరు, నా అనుకున్న మరొకరు లేని ఊరు. ఊరుకు పెద్దయిన మునుసుబు ఎత్తుగోడల ఇంట్లో మరొక మనిషి కంటపడని కాపురం. ఎవరికి చెప్పుకోగలను నా బాధ అంది. ఏమైందమ్మా? ఆ మునసబు ఆకలి విషపు చూపుల నుండి నన్ను నేను రక్షించుకోవటానికి ఓ బడిపంతులు ఏ విధంగా సహాయపడగలడో నాకు అర్థం కాలేదు. ఎదురు తిరగలడా, ఎదిరించగలడా? అసలు ఎదురు తిరిగితే, ఎదిరిస్తే ఈ కుంకుమకైనా నేను నోచుకుని ఉండగలనా? అదొక భయం. కుమిలి కుమిలి ఏడుస్తూ అసలు విషయం దాచి అనారోగ్యంగా ఉంటున్నదంటూ మరొక ఊరికి ట్రాన్స్ఫర్కి ప్రయత్నించమని రకరకాలుగా పోరాను మీ మిత్రుణ్ణి. ఆయన ప్రయత్నమైతే చేశారు కానీ బడిపంతుల కోరిక కూడా ఈడేరటమా ఈ ప్రపంచంలో? నాకేం చేయాలో తోచలేదు. మునసబు పంజా విసురు రోజు రోజుకి దగ్గరవుతోంది. నాకు పగలే రాత్రులవుతున్నాయి. చీకటి, భయం, జలతరింపు. తప్పించుకోలేక నానా అవస్థలు పడుతున్న స్థితిలో మెరుపులా ఓ ఆలోచన వచ్చింది. నా ముఖంలోకి చూస్తూ అంత బాధలో ఉన్న చిన్నగా నవ్వింది. ఒక్క క్షణం మౌనం తర్వాత మళ్ళీ నోరు విప్పిందామె. కొత్త ఊపిరి తీసుకుంటున్నట్లుగా అంది. సరోజకు ఈయనగారు ట్యూషన్ చెప్తున్నారు. అది ఆసరాగా తీసుకుని కావాలని అనుమానాస్పదమైన పరిస్థితులు ఏర్పరిచి వాళ్ళిద్దరూ అమాయకంగా నవ్వుకుంటున్నప్పుడు ఆ దృశ్యాలను మునుసుపు భార్యకు చూపించి నాలోని భయాలను ఆమె బుర్రలోకి ముల్లుల్లా గుచ్చాను. అది మరుక్షణంలోనే ఆఘ మేఘాల మీద వెళ్ళి మునుసుపు తలలోకి ఎక్కింది. సరోజ పెళ్లి కావలసిన పిల్ల, నానా రభస చేసుకుంటాడా? అంతే, రాజు తలుచుకుంటే ఇంకేముంది? ఆయన అలా జిల్లా కేంద్రానికి వెళ్ళటం, ఈయనగారికి ఇలా ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ రావటం అంతా కన్ను మూసి తెరిచే లోపలే జరిగిపోయింది. చెప్తూ హాయిగా నవ్వింది శారద. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.